కొన్ని దేవాలయాలలో వింత ఆచారాలు దర్శనమిస్తూ ఉంటాయి. వాటి గురించి విన్నా చూసినా కూడా అత్యంత ఆశ్చర్యం కలిగేలా ఉంటాయి. అలాంటి రెండు వింత ఆచారాలను పాటించే దేవాలయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. లక్కమ్మదేవి ఆలయం. ఫలం, పుష్పం, కొబ్బరికాయ, అరటిపండు ఇవి దేవుడికి నైవేద్యంగా ఇవ్వడం మన సంప్రదాయం. ఇక దేవాలయాలకు వెళితే శుభ్రంగా వెళ్తాం. గుడి బయట చెప్పులు విడిచి ఆలయంలోకి వెళతాం. ఇది మన హిందూ సంప్రదాయం. అయితే ఇక్కడ అమ్మవారికి చెప్పులు కానుకగా ఇస్తారు. అయ్యో, ఇదేంటి అపచారం అని అనుకోకూడదు. ఇక్కడ అమ్మవారికి చెల్లించుకునే మొక్కులు ఇవే. కర్ణాటకలోని కలబురిగి జిల్లాలో ఉన్న లక్కమ్మదేవి ఆలయంలో అమలవుతున్న వింత ఆచారమిది. ప్రతి ఏటా దీపావళి తర్వాత ఆ రోజు జరిగే జాతరకు వేలాదిగా తరలివచ్చే భక్తులు అమ్మవారికి ఇలా చెప్పుల దండలు సమర్పించుకోవడం ఆనవాయితీగా వస్తోంది. కాలాపూర్ జిల్లాకి 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న గోలాబీ గ్రామంలో ఉంది ఈ ఆలయం. కుల మతాలకు అతీతంగా ఇక్కడ ఉన్న అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులు తండోపతండాలుగా వస్తారు. కోరిన కోరికలు తీరిన వారు అమ్మవారికి చెప్పులు సమర్పించుకుంటారు. ఆ చెప్పులను ధరించి రాత్రివేళలో అమ్మవారు తిరుగుతుంది అని భక్తుల విశ్వాసం. కొత్తగా కోరికలు కోరుకుంటున్న వారు ఈ చెప్పుల దండలను తమ తలలకి తాకించుకుంటారు. కోరిన కోరికలను నెరవేర్చే దైవంగా ప్రసిద్ధి చెందడంతో లక్కమ్మ దగ్గరికి వచ్చే భక్తుల సంఖ్య ఏటా పెరుగుతూనే ఉంది. కుక్కి సుబ్రహ్మణ్య స్వామివారి దేవాలయం. ఈ దేవాలయం మన పక్క రాష్ట్రమైన కర్ణాటకలో ఉంది. ఈ దేవాలయంలో ప్రతి సంవత్సరం ఒక వింత జరుగుతుంది. అక్కడ పుణ్యం పేరిట ఒక వింత జరుగుతుంది. ఎంగిలాకుల మీద పొర్లు దండాలు పెడితే చాలట, ఎలాంటి చర్మ వ్యాధులైనా మాయమైపోతాయట. కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవాలయం మంగుళూరుకి దగ్గరలోని సురియా అనే ఊరిలో ఉంది. ఇక్కడ ఉన్న అమ్మవారిని నాగదేవతగా ఆరాధించడం విశేషం. ఈ ఆలయానికి దగ్గరలోనే కుమారధార నది కూడా ఉంది. చుట్టుపక్కల చూడవలసిన ప్రదేశాలలో ఇది కూడా ఒకటి. కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవాలయంలో మాదే స్నానం అనేది ఒక వింత. నవంబర్ నెల ఆఖరిలో మాదే స్నానం జరుపుతారు. ఈ ఆచారం ప్రకారం మొదట బ్రాహ్మణులు విస్తరాకులలో భోజనం చేస్తారు. వారు తిని వదిలేసిన ఆకులను అక్కడే ఉంచడం జరుగుతుంది. ఊరిలోని ప్రజలందరూ వచ్చి ఆ ఆకులపై పొర్లు దండాలు పెడతారు. ఇలా చేస్తే వారికున్న చర్మవ్యాధులు తగ్గిపోతాయి, వారి పాపాలు తొలగిపోతాయని నమ్ముతారు. కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవాలయంలో ఈ ఆచారాన్ని పాటించే వారిలో అత్యున్నత చదువులు చదివిన వారు సైతం ఉండడం ఆశ్చర్యం. మధ్యతరగతి టీచర్లు, వైద్యులు, లాయర్లు, వ్యాపారవేత్తలు ఇలా ఎంతో మంది ఈ ఆచారాన్ని పాటిస్తూ ఉంటారు.